హాయ్ హలో అందరికీ, welcome back to our channel. అయితే ఈరోజు మనం దద్దోజనం ఎలా తయారు చేసుకుందామో చూసేద్దామా. దద్దోజనం అంటే ఏం లేదు, పెరుగన్నమే. బట్ ఇది చేసే ప్రాసెస్ కూడా ఉంటుంది. సో ఎలా టేస్టీగా చేయాలి మనం దేవుడికి నైవేద్యంగా పెట్టినప్పుడు అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేనైతే రేషన్ రైస్ తీసుకున్నాను. ఒక 1 కప్ రేషన్ రైస్ తీసుకున్నా. మంచిగా మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇట్లా మొత్తం వేడి వేడిగా ఉంది. వేడి వేడిగా ఉన్నప్పుడు మాత్రమే మనం దీన్ని మిక్స్ చేయాలి. మొత్తం మెత్తగా ఉగ్గులాగా మిక్స్ చేస్తూ ఉండాలి. స్పూన్ తోటి మిక్స్ చేస్తున్నా. ఇక్కడ నాకు ఫుల్గా పొగలు వస్తున్నాయి, కాలుతుందనమాట. అందుకని నేను స్పూన్ తోటి మిక్స్ చేస్తున్నా మొత్తం. చూస్తున్నారు కదా, కొన్ని వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకోవచ్చు, లేదా పెరుగు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే పెరుగు వేసుకుందాం మనం. ఒక 2 స్పూన్స్ వేస్తున్నా నేను పెరుగు. వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఎంత మెత్తగా అంటే అంత మెత్తగా ఉగ్గులాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇది కాలుతుంది కాబట్టి నేను మెల్లమెల్లగా మిక్స్ చేస్తున్నా. సో మీరు స్పూన్ తోటి కంఫర్ట్గా లేకపోతే హ్యాండ్ తోటి మంచిగా మిక్స్ చేయండి. ఇట్లా మెత్తగా ఉండాలంటమాట. ఇట్లా మనకి రేషన్ రైసే కాబట్టి ఆల్రెడీ మనకు మెత్తగా అవుతుంది రైస్. మనం ఉడికించినప్పుడే మెత్తగా అవుతుంది అన్నమాట. కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ వేయొద్దు వాటర్. ఎక్కువ వేసినట్టయినా మనకి రేషన్ రైస్ అయినప్పటికీ కొంచెం గట్టిగా అయిపోతుంది రైస్ అనేది. అందుకనే మనం కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇదే ప్రాసెస్ అయితే మీరు ఫాలో అవ్వాలన్నమాట. మంచిగా ఎంత మంచిగా అంటే మెత్తగా, చాలా మెత్తగా మిక్స్ చేసుకోవాలి. సో ఇట్లా కంటిన్యూస్గా మిక్స్ చేయడం వల్ల మనకి మంచిగా పెరుగు అనేది మంచిగా పడుతుంది అన్నమాట రైస్కి. అట్లా ఒక 2 మినిట్స్ అట్లా ఉంచాలన్నమాట. సో ఇదన్నమాట, ఇట్లా చేసుకోవాలి మనం. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి పెరుగు మొత్తం ఇట్లా మంచిగా మిక్స్ అయిపోయింది. అండ్ మెత్తగా ఉగ్గులాగా అయితే కనిపిస్తుంది మనకి. ఈవెన్ మనం ఇట్లనే సాల్ట్, ఇందులో సాల్ట్ వేసేసుకొని తినేయొచ్చు. బట్ దద్దోజనం కాబట్టి నేను చెప్తున్నాను ఇట్లా చేసుకోవాలని చెప్పి. సో నేను ఇక్కడైతే సాల్ట్ వేస్తున్నా. డైరెక్ట్ ఇట్లా తిన్నా పర్లేదు, బట్ మనం పోపు పెట్టుకుంటే ఇంకా మంచిగా ఉంటుంది అన్నమాట టేస్ట్. సో నేను సరిపడా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. మనం కొంచెం టేస్ట్ కూడా చూసుకోవచ్చు, బట్ దేవునికి పెట్టేది మాత్రం మనం టేస్ట్ అయితే చూడొద్దు కదా. సో అందుకని చెప్పి సో అదైతే పక్కన పెట్టేసేయాలి. మంచిగా మిక్స్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేను ఇక్కడ పోపుకైతే పెడుతున్నా. ఒక చిన్నది తీసుకున్నా నేను, కడాయి లాంటిది చిన్నది. సో మంచిగా స్టవ్ అయితే ఆన్ చేసేసి ఆయిల్ అయితే వేసుకోవాలి. మనం ఆయిల్ ఎక్కువ వేయొద్దు, ఆయిల్ ఆయిల్ అనిపిస్తుంది మనకి. ఆల్రెడీ పెరుగులో ఆయిల్ అంతా ఉంటుంది కాబట్టి, నెయ్యి వెన్న నెయ్యి ఇట్లా మొత్తం మిక్స్ అయిపోతుంది కాబట్టి. సో మంచిగా ఆయిల్ అయితే హీట్ అయిపోయిన తర్వాత ఆవాలు ఇంకా జీలకర్ర అయితే వేసేసుకోవాలి. ఒక్క పచ్చిమిర్చి ఇట్లా అడ్డంగా కట్ చేసుకోవాలి చిన్న చిన్నగా. పచ్చిమిర్చి అయితే ఒకటి సరిపోతుంది. ఎండుమిర్చి ఒకటైనా వేసుకోవచ్చు. అండ్ కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మంచిగా ఇట్లా మిక్స్ అయితే చేసుకోవాలి. ఆయిల్ అయితే తక్కువ తీసుకోండి, ఎక్కువ తీసుకుంటే బాగుండదు అది.
ఆయిల్ ఆయిల్ వచ్చేస్తుంది మనకి. అందుకని తక్కువ ఆయిల్ వేసుకొని ఇట్లా మంచిగా చేసుకోవాలి. పసుపు అయితే వేసుకుందాం మనం. పసుపు వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఇట్లా అయితే మంచిగా చేసుకోవాలి. తాలింపు అయితే ఇట్లా మాడనివ్వకూడదు. కథం ఇక మనకైతే తాలింపు అయితే అయిపోయింది. ఇలా మనం మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకొని మొత్తం మిక్స్ చేసేసుకున్నట్టయితే మనకు దద్దోజనం అనేది ప్రిపేర్ అయిపోతుంది. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో చూపించిన విధంగా మీరు ఇట్లా చేసుకున్నట్టయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మనకి దేవునికి నైవేద్యంగా పెట్టినప్పుడు మనకి చూడ్డానికి బాగుంటుంది. ఒక రెసిపీ మనం దేవునికి నైవేద్యంగా పెట్టినట్టు ఉంటుంది, బాగుంటుంది. అండ్ పులిహోర కూడా దీనికి కాంబినేషన్గా మనం పులిహోర కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పులిహోర అయితే మన ఛానల్లో ఉంది, అది కూడా చూసేయండి. సో దద్దోజనం అయితే చాలా బాగా అయింది. సో ఇట్లా ఉందన్నమాట ఫైనల్గా మనకి. పసుపు వేయడం వల్ల మనకు కలర్ వచ్చిందన్నమాట దద్దోజనానికి. సో మీకు నచ్చకపోతే పసుపు స్కిప్ చేయండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదైతే పులిహోర, చింతపండుతో పులిహోర చేశాను నేను, చాలా టేస్టీగా ఉంది. అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching this video.